స్టూడెంట్స్, అయ్యో మీరందరూ పాప పొద్దుటి నుంచి ఇక్కడ మార్నింగ్ I think five ఓ క్లాక్కే లేచి ఉంటారు. మీ మీ స్టేషన్స్ నుంచి ఇంత దూరం ట్రావెల్ చేసి వచ్చి ఇక్కడ మార్నింగ్ నుంచి ఎండలో కూర్చున్నారు. తర్వాత మీ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా చేశారు. సో ముందుగా స్టూడెంట్స్ మీ అందరికీ కూడా బిగ్ కంగ్రాచులేషన్స్. మీ అందరూ కూడా ఈ రికార్డ్ హోల్డర్స్. ఈ మెడల్ రికార్డ్ ఏదైతే ఉందో అది మీ అందరికీ మీ అందరికీ డెడికేట్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు లేకపోతే మాకు ఈ రికార్డ్ లేదు, ఈ మెడల్ లేదు, ఏం లేదు. సో ఇదంతా కూడా మీ అందరి సహకారంతో చేసిందే. సో ఈ ఈ రికార్డ్ అన్- మీకే అంకితం చేస్తున్నాము. మీ స్టూడెంట్స్ అందరికీ మరొకసారి బిగ్ కంగ్రాచులేషన్స్. అట్లాగే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం కోసం మేము ఫస్ట్ స్టార్ట్ చేసింది పిల్లలందరికీ ఆమ్, అంటే లీగల్ లీగల్ అవేర్నెస్ ఇవ్వడం అని మొదలు మొదలుపెట్టాము. కానీ తర్వాత ఈ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేవి చాలా అవసరం అనిపించి ఆ దిశగా ప్రయత్నం మొదలుపెట్టి జనవరి ట్వంటీ సెవెంత్ రోజు seven hundred members seven hundred students of Das Nagar school వాళ్ళతో పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో ఫస్ట్ ప్రోగ్రామ్ చేశాము. ఆ తర్వాత ఇంక అందరికీ కొం- కొంతమందికి కొంతమందికి ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటే మా ప్రయత్నం చూసి చాలామంది ముందుకు వచ్చారు. సో అలా ఒక వెయ్యి మంది, రెండు వేల మందితో అనుకున్న ప్రోగ్రామ్ మేము నిన్నటికి ట్రైనింగ్ పద్నాలుగు వేల మందికి ట్రైనింగ్ కంప్లీట్ చేశాము. ఆ ట్రైనింగ్లో స్టూడెంట్స్ ఉన్నారు, అంటే స్కూల్ గర్ల్స్ ఉన్నారు, కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, అదర్ డిపార్ట్మెంట్స్ నుంచి ఉమెన్ కానిస్టేబుల్స్ ఉన్నారు, ఫారెస్ట్ కానిస్టేబుల్స్ ఉన్నారు, మా కోర్టు స్టాఫ్ ఉన్నారు, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి, అదర్ డిపార్ట్మెంట్ నుంచి వర్కింగ్ ఉమెన్ కూడా ఉన్నారు. స్టూడెంట్ అయినా వర్కింగ్ ఉమెన్ అయినా ఎవరికైనా సరే సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ తెలిసి ఉంట- ఉండడం చాలా అవసరమనే అభిప్రాయంతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ముందు స్టార్ట్ చేసినప్పుడు మాకు రికార్డ్ అనే ఆలోచన కూడా లేదు. బట్ ఇంతమంది అయిన తర్వాత why can't it be recorded అని అనిపించింది. మా అంచనాలకు మించి స్టూడెంట్స్ అందరూ కూడా చాలా యాక్టివ్గా నేర్చుకొని, అంటే అందరికీ రోజు ఒక్క గంటలో ట్రైనింగ్ మాత్రమే అయ్యింది. ఒక గంట అందరూ ఇంత పర్ఫెక్ట్గా నేర్చుకొని ఈరోజు బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ ఇవ్వడం అన్నది చాలా గ్రేట్. అలాగే వాళ్ళని కంటిన్యూస్గా మానిటరింగ్ చేసిన స్కూల్ టీచర్స్కి, ప్రిన్సిపల్స్కి, ఇక్కడ దాకా తీసుకొచ్చిన ట్రాన్స్పోర్ట్ చేసినందుకు ఆ- మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. అట్లాగే ఈ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన గోవర్ధన్ రెడ్డి సార్కి స్పెషల్ thanks. ఈరోజు యాక్చువల్గా సండే, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్కి హైదరాబాద్లో, బట్ స్టిల్ మాకు ఆ కోరిక మన్నించి ఇంత దూరం ట్రావెల్ చేసి వచ్చినందుకు thank you sir. అలాగే వసుధ గారు, మన ఈ India Book of Records adjudicator madam కూడా పొద్దున్నే I think four o'clock అట్లా బయలుదేరి వచ్చారు. అందరూ హైదరాబాద్ నుంచి ఇంత దూరం వచ్చి రికార్డు కోసం మనకి సపోర్ట్ చేయడం జరిగింది. Thank you ma'am, thank you so much. అట్లాగే అసలు ఇంత ప్రోగ్రామ్ మీ అందరినీ కోఆర్డినేట్ చేసి ఇంత దూరం తీసుకురాగలిగామంటే మెయిన్ క్రెడిట్ అంతా మన సిపి సార్కే వెళ్తుంది. సిపి సార్ ప్రోగ్రామ్ అనుకున్న దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి మాకు హెల్ప్ చేస్తూ వచ్చారు. రాత్రి కూడా ఆల్మోస్ట్ టెన్ లెవెన్ వరకు బస్సెస్, ట్రాన్స్పోర్ట్ వీటన్నిటిలోనే ఉండి మాకు చాలా సహాయం చేశారు. Sir, thank you very much. Me support లేకుండా అయితే ఈ ప్రోగ్రామ్ నిజంగా మేము చేయలేము sir. A big thank you to to you and your team. Me team అందరూ కూడా రాత్రి లెవెన్ వరకు మాతోనే గ్రౌండ్లోనే ఉన్నారు sir. Thank you so much. అలాగే ప్రతిమ మ్యామ్ ఎప్పుడు ఏ ప్రోగ్రామ్ చేసినా, అంటే మాకు మెడికల్గా కానీ క్యాంప్స్ కండక్ట్ చేయడం ఏదున్నా, మ్యామ్ ఇట్లా అనుకుంటున్నామంటే మీరు డేట్ టైము చెప్పండి మేడం, మీకు ఏం కావాలో అది ఇచ్చేస్తామన్నారు. ఈ ప్రోగ్రామ్ అనుకున్నప్పుడు స్పాన్సర్స్ని తీసుకొని ఫస్ట్ అసలు రికార్డ్ ఐడియా బిల్డప్ చేసిందే ప్రతిమారాజు మేడం. మాకైతే ఐడియా లేదు. ఐడియాని విత్తనం నాటి దానికోసం మేడమే స్పాన్సర్స్ తీసుకొని ఆ రికార్డుకి కావాల్సిన రిజిస్ట్రేషన్ ఫీ కట్టించారు. అట్లాగే మేడం తరపు నుంచే ఈ నిర్మాణ్ గ్రూప్ ఆఫ్ గ్రూప్స్ వాళ్ళు అండ్ యువి ఫౌండేషన్ వాళ్ళు కూడా ముందుకొచ్చి స్పాన్సర్ చేశారు. So thank you ma'am. And అలాగే డిఈఓ గారు మా స్కూల్స్ అన్నిటినీ కోఆర్డినేట్ చేయడంలో కానీ ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి అనే విషయంలో అవసరమైన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చి స్కూల్స్కి టైం టు టైం కోఆర్డినేట్ చేశారు sir. Thank you so much. And D M and H O గారు అడగగానే ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అవన్నీ రెడీ పెట్టి ఈరోజు మెడికల్ టీమ్ అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేసి పిల్లలకి ఎవరికన్నా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఇమీడియట్గా అటెండ్ అవ్వడం కోసం ఎప్పుడు అంటే ఎప్పుడు ప్రోగ్రామ్ చేసినా మాకు సపోర్ట్ చేస్తున్నారు sir. Thank you so much. And Rajender Reddy గారు సార్, ఎప్పుడు ఏ ప్రోగ్రామ్ అయినా కానీ అంటే ఏ ఏదున్నా చెప్పండి అని వెంటనే ముందుకు వస్తారు. ఈ ప్రోగ్రామ్ కూడా సార్ మీరు మీ ఆ డిగ్రీ కాలేజ్ వీళ్ళందరూ అసలు సండే రారు అని అన్నారు, బట్ మీరు చెప్పడం వల్ల ఈ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా వచ్చారు. So thank you so much sir. And collector గారు ఈరోజు హెల్త్ బాగాలేక రాలేదు. కలెక్టర్ గారి సపోర్ట్ కూడా చాలా ఉంది. అంటే ఈ స్కూల్స్ కోఆర్డినేషన్ కానివ్వండి, సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎప్పుడు ఏది అడిగినా వెంటనే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మాకు ఆ పని అయిపోయేలాగా చూశారు. ఇంకా చాలామంది ఒక్కసారి.
అలాగే మా ఒక అంటే ఈ ప్రోగ్రామ్ మేము చేస్తున్నామని తెలిసి చాలామంది వాలంటరీగా మాకు సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చారు. అందులో ఫస్ట్ ఎన్సీసీ ఆఫీసర్ గారు ఉన్నారు. సో thank you, me team తోటి మీరు మాకు గ్రౌండ్ వర్క్లో చాలా హెల్ప్ చేశారు. రామేశ్వర్ గారు ఎక్కడున్నారు, చాలా హెల్ప్ చేశారు, thank you. అలాగే రమేష్ గారు గారి సహకారంతో మాకు ఫ్లెక్సీస్ అన్నీ ప్రొవైడ్ చేశారు. రాజ్ రాజస్థాన్ రాజస్థానీ వాళ్ళు ఇందాక మాకు పగడీస్ పెట్టారు. సో వాళ్ళకి కూడా thank you so much. And municipal department నుంచి ప్రభుదాస్ గారు కంటిన్యూస్గా మానిటర్ చేసి గ్రౌండ్ క్లియర్ చేయడం ఇవన్నీ కూడా చేశారు. And special thanks to principal G G college for providing this ground. And అట్లాగే అసలు ఈ ట్రాన్స్పోర్ట్ అనేది లేకపోతే మా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యేదే కాదు. ట్రాన్స్పోర్ట్ విషయంలో మాకు నిజంగా చాలా సహకరించి ఈ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks చెప్తున్నాం మేము. అలాగే డిటిఓ గారు కూడా లేరు ఇక్కడ, ఆయన మొన్నే డ్యూటీలో జాయిన్ అయ్యారు, ఒక్కరోజే అయింది ఆయన ఛార్జ్ తీసుకొని, బట్ స్టిల్ నిన్నంతా కూర్చొని ఈ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడి బస్సెస్ అన్నీ అరేంజ్ చేయడంలో చాలా కృషి చేశారు. సో ఆయనకి కూడా ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నాం. అట్లాగే పరేడ్ గ్రౌండ్స్ ఆర్ఐ గారు ఉన్నారు మన, అండ్ ఏసీపీ గారు వెంకటరెడ్డి గారు, and other police staff, police team, C P గారి టీం అందరికీ స్పెషల్ thanks. తర్వాత మా staff, district court and legal services staff, అలాగే కలెక్టరేట్ నుంచి మాకు చాలా సహకారం అందించిన district administrative staff, last but not least అన్నట్టు మీడియా మిత్రులు. ఎప్పుడూ చెప్తాము, మా మీడియా మిత్రుల సపోర్ట్తోనే మేము చేసిన ప్రతి ప్రోగ్రాము ప్రజల్లోకి వెళ్తుంది. దాన్ని అర్థం చేసుకొని మాకు మా ప్రోగ్రామ్స్ బాగుంటున్నాయని అందరూ సపోర్ట్ చేయడానికి వాలంటరీగా ముందుకు వస్తున్నారంటే మీరు ఇస్తున్న పబ్లిసిటీ కావచ్చు, అంటే మీరు మీడియాలో షేర్ చేస్తున్న మా ప్రోగ్రామ్స్. సో మీడియా మిత్రులందరికీ కూడా thank you. Finally thanks to all the students, principals, ఆ స్కూల్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో ఇంతమంది పిల్లల్ని పంపించినందుకు. And special thanks to all the drivers of the buses. ఈ బస్సులన్నీ తీసుకొచ్చిన డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ స్పెషల్ thanks. ఎందుకంటే ఈరోజు సండే, ఒక్కరోజు సెలవు వస్తుంది, ఆ సెలవు కూడా మా కోసం మీరు త్యాగం చేసి వేరే వేరే ఊర్ల నుంచి అంత ఇంతమంది స్టూడెంట్స్ని జాగ్రత్తగా తీసుకొచ్చారు. అలాగే జాగ్రత్తగా స్టూడెంట్స్ అందరినీ వాళ్ళ డెస్టినేషన్ చేర్చాలని డ్రైవర్స్ అందరినీ కోరుకుంటున్నాము. సో ఈ ప్రోగ్రాం విజయవంతం అవడానికి మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున, అంటే ఈ ఈ హడావుడిలో ఎవరైనా ఒకళ్ళని మేము పేరు చెప్పలేకపోతే మన్నించండి, పేరు పేరున.
అలాగే యోహాన్ గారు, లేబర్ ఆఫీసర్ గారు, ఆయన ఎప్పుడూ మాతోనే ఉంటారు. ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ ఆయన ఏదో ఒకటి స్పాన్సర్ చేస్తూనే ఉంటారు. ఈసారి మీ అందరికీ వాటర్ ఆయనే స్పాన్సర్ చేశారు. Sir thank you sir. ఇక ఫైనల్గా thanks చెప్పాల్సిందంటే మీ గురువు గారికి, మనోజ్ గారు. మనోజ్ గారు లేకపోతే అసలు ఈ ప్రోగ్రామ్ లేదు. ఎందుకంటే ఆయన వన్ మంత్ నుంచి కంటిన్యూస్గా మార్నింగ్ ఎయిట్కో ఏమో బయలుదేరుతున్నారు నిజామాబాద్ నుంచి. ఆయన ఎన్ని ఊర్లు, ఎన్ని స్కూల్స్, ఎంతసేపు తిరిగారో తెలీదు, ట్రావెల్ చేస్తూనే ఉన్నారు. రాత్రి ఏ టైంకో ఇంటికి చేరేవాళ్ళు. మళ్ళీ పొద్దున్న లేస్తే ఇదే పని. అసలు మాకు ఆయన షేర్ చేసిన వీడియోస్ చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. అంత ఎనర్జీ ఏంటి, అంత ఎట్లా ఉంటుంది ఒక రోజు మొత్తంలో అదే ట్రైనింగ్ వేరియస్ స్కూల్స్కి వెళ్ళిపోయి వందల మంది పిల్లలకి చెప్పడం అనేది చిన్న విషయం కాదు. సో thank you Manoj గారు ఫర్ మేకింగ్ it possible. ఈ ఇదైతే పిల్లలందరికీ ఈ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ వచ్చి ఉండాలనేది నా కోరిక. ఆ దిశగా మేము చేసిన ప్రయత్నం ఈరోజు ఒక కార్యరూపం దాల్చింది. ఇది చూసి అందరూ ఇన్స్పైర్ అయ్యి తల్లిదండ్రుల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పిల్లలందరికీ తప్పనిసరిగా సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేవి నేర్పించండి. వాళ్ళని వాళ్ళు కాపాడుకునే పరిస్థితి ఉంటుంది. అలాగే దానివల్ల పిల్లల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి అందరూ ఈ దిశగా ఆలోచించాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడం వెనుక కృషి చేసిన ప్రతి ఒక్కళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమం ముగిస్తున్నాం. Thank you all.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము నిజామాబాద్లో న్యాయ సేవాధికారి సంస్థ తరపు నుంచి ఆడపిల్లలకి, వర్కింగ్ ఉమెన్కి సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనే దీని మీద ప్రోగ్రామ్ టైం ప్లాన్ చేయడం జరిగింది.
సందీప్ లోగో పైకి లేవు, లోగో పైకి అక్కడిది.
అట్లాగే ట్రైనింగ్ కూడా ఇప్పించడం జరిగింది.
కిందికి మూతిలో పోతున్నాయి అబ్బా.
అంటే ఈ ట్రైనింగ్ అనేది మేము మొత్తంగా చాలా స్కూల్స్, డిగ్రీ కాలేజెస్, అలాగే working women from various departments వీళ్ళందరికీ కూడా ఒక నెల రోజుల నుంచి ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. అందరికీ ఒకే రోజు ప్రోగ్రాం పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఈ గ్రౌండ్స్లో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మేము నిన్నటి వరకు అందరికీ కలిపి పద్నాలుగు వేల మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఈ ఒక నెల రోజుల్లో. ఈ పద్నాలుగు వేల మందిలో మనం దాదాపు పదకొండు వేల మంది పైన ఈరోజు ప్రదర్శనలో పాల్గొన్నారు.
కెమెరా వెనక.
మా ఉద్దేశం ఏంటంటే ఈ ప్రోగ్రామ్ ఇలా చేయడానికి పిల్లలందరికీ, అంటే ఆడపిల్లలందరికీ కూడా సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేవి తప్పనిసరిగా వచ్చి ఉండాలి. అవి వాళ్ళ రొటీన్లో ఒక భాగమై ఉండాలి. ఎందుకంటే ఈ రోజులు మనం చూస్తున్నాం ఆడపిల్లలకి ఎంత సేఫ్టీ ఉంది, బయటికి వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేది మనం చూస్తున్నాం.
టెంట్ కిందిగా.
కాబట్టి ఈ పరిస్థితులకు అనుగుణంగా ఆడపిల్లలు కానివ్వండి, వర్కింగ్ ఉమెన్ కానివ్వండి, చాలా మంది పబ్లిక్ సెక్టార్లో పనిచేస్తున్నారు. ఉమెన్ కండక్టర్స్ ఉన్నారు, ఉమెన్ కానిస్టేబుల్స్ ఉన్నారు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఉన్నారు. అట్లా వేరియస్ డిపార్ట్మెంట్స్లో ఆశా వర్కర్స్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఏదన్నా అనుకోని సంఘటన జరిగితే కనీసం ఇంకొక హెల్ప్ వచ్చే వరకు వీళ్ళని వీళ్ళు కాపాడుకోగలిగే పరిస్థితుల్లో ఉండాలి. ఈ నేర్చుకోవడం వల్ల ఏంటంటే అందరిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుందండి. అంటే ఓకే, ఎవరన్నా మాకు ఇబ్బంది కలిగిస్తే మేము డిఫెండ్ చేయగలము అనే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఆడపిల్లల్లో డెవలప్ అవుతుంది. కాబట్టి ఈ ఈ సందర్భంగా నేను అందరినీ కోరుకునేది ఏంటంటే ప్రతి తల్లిదండ్రి కూడా వాళ్ళ పిల్లలకి ఖచ్చితంగా ఈ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేవి నేర్పించాలి, వాళ్ళ ఆత్మస్థైర్యం పెంపొందించాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా తిరిగి రాగలరనే నమ్మకం కూడా మనకి ఉండాలి. కాబట్టి అందరూ కూడా ఈ దిశగా ఆలోచించాలని కోరుకుంటున్నాను. అయితే ఈ ఇంతమందితో చేస్తున్నాం కాబట్టి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో రికార్డ్ చేద్దాం అనుకున్నాము. దానికోసమే వసుధా గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఈరోజు ఈ రికార్డ్ కూడా మనం బ్రేక్ చేయడం జరిగింది. ఇంతకుముందు నెంబర్ ఎంత ఉందో మాకు తెలియదు, ఏదో ఏడు వేల మంది ఉన్నారని అన్నారు. బట్ మనం ఈరోజు పదకొండు వేలు వరకు అమ్మాయిలు, స్టూడెంట్స్, వర్కింగ్ ఉమెన్తో కలిపి ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం విజయవంతం చేయడం వెనుక ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుసు.
Thank you.
Thank you.